జై భీమ్. నా పేరు పెదబెంకి శివప్రసాదరావు, బహుజన్ సమాజ్ పార్టీ విశాఖపట్నం జోనల్ ఇన్ఛార్జిని. ఈరోజు విశాఖపట్నం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కాన్షీరామ్ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పంతొమ్మిదవ వర్ధంతి సభని విశాఖపట్నం ద్వారకా నగర్లోని పబ్లిక్ లైబ్రరీలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాన్యవర్ కాన్షీరామ్ యొక్క ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. మాన్యవర్ కాన్షీరామ్ ఇంతవరకు మన భూమి పుట్టి లేకపోతే మన భారతదేశంలోనే మన ఈ బహుజనులకి రాజ్యాధికారం అనేది ఇంతవరకు లేదు. మరి కాన్షీరామ్ గారు మనకేమో రాజ్యాధికారాన్ని రుచి చూపించారు. ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని వేల సంవత్సరాలుగా మనువాదుల పాలనలో ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ భారతదేశంలో మనకి నిజమైన అధికారాన్ని ఇచ్చిన వ్యక్తి, రుచి చూపించిన వ్యక్తి మాన్యశ్రీ కాన్షీరామ్. ఆయన నినా నినాదం ఏంటంటే, ఓటు హమారా సీట్ తుమారా, నహీ చెలేగా నహీ చెలేగా, ఓట్లు మావి సీట్లు మీవా, చెల్లవు ఇకపై చెల్లవు అని చెప్పి బా మన భారతదేశంలోనే పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి బహుజన్ సమాజ్ పార్టీ స్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్. మరి ఆయన ఆదర్శంగా తీసుకొని మాత్రమే ఈ దేశంలో ఈ బహుజనులకి ఎనభై ఐదు శాతం ఉన్న బహుజనులకి అధికారం వస్తుందనే విషయాన్ని మనందరం కూడా గమనించవలసిన అవసరం ఉంది. మనం ఈ దేశంలో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలనకే మొగ్గు చూపుతున్నటువంటి ఓ బహుజనులారా, ఇప్పుడైనా మేల్కోండి. మనందరికీ ఒక పార్టీ ఉంది, అదే బహుజన్ సమాజ్ పార్టీ. మనం మన ఓట్ల ద్వారా మన అధికారంలోకి రావాలని మీ అందరికి కూడా ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. కాన్షీరామ్ బాటలోనే మనందరం పయనం చేద్దాం. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనందరం పోటీ చేసి మనమే గెలిచి మనమే మన అధికారాన్ని తెచ్చుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను కోరుతున్నాను. మనందరం కూడా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కూడా ప్రధానమైనటువంటి పాత్ర బహుజన్ సమాజ్ పార్టీ ఇస్తుంది కాబట్టి బీసీలారా మీరు మేల్కొనండి. ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశాఖపట్నంలో బీసీలు ఎక్కువ మంది ఉంటే ఏ రోజు కూడా విశాఖపట్నంలో ఇంతవరకు కూడా ఒక బీసీ వర్గానికి చెందిన ఎంపీగా అవ్వలేదంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో మీరు అందరూ గమనించాలి. మనందరం కూడా బీసీలు కూడా ఎస్సీ ఎస్టీలు మొత్తం మైనార్టీస్ అందరం కలిపి మనం మన స్థానాన్ని మనం మనం అధికారాన్ని తెచ్చుకుందామని మన ఆదర్శ పురుషుడైనటువంటి మాన్యవరి కాన్షీరామని మనం తీసుకొని మనం ముందుకెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుతూ, ఈరోజు మా విశాఖపట్నం బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులైనటువంటి భీమశెట్టి విశ్వనాథం గారు, అలాగే ఏడు నియోజకవర్గాల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అలాగే ముఖ్య నాయకులు, మహిళా నాయకురాలు పెద్దాడు కనకమహాలక్ష్మి గారు, అందరం కూడా ఈరోజు ఈ సమావేశంలో ఉన్నాం. మేమందరం ఒకే మాట మీద ఒకే తాట మీద ఉండి ఈ విశాఖపట్నంలో ఎలా అయినా సరే మా యొక్క బలాన్ని చూపిస్తామని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అంటే ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, ఇంతకు ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ దళితుల మీద అనేక దాడులు చేసే విషయాన్ని మీ అందరికీ తెలుసు. వాటన్నింటినీ తిప్పికొట్టాలంటే బహుజన్ సమాజ్ పార్టీయే ఏకైక పార్టీ అని మీ అందరికీ తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అనేకమైనటువంటి అంబేద్కర్ సంఘాలు, అనేకమైనటువంటి సంఘాలు అన్నీ కూడా ఈ బహుజన్ సమాజ్ పార్టీతో కలిసి రావాలని సందర్భంగా మీ అందరికీ కోరుతూ జై భీమ్, జై భారత్. అమర్ రహే, అమర్ రహే,
రహే మాన్య కాన్షీరామ్ గారు, రహే మాన్య కాన్షీరామ్ గారు.
అమర్ రహే, అమర్ రహే, జిందాబాద్, జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు బందెల కుమార్ గారి నాయకత్వం.